రావాలా బాబు, రావాలా రావాలా.
ఇప్పటికే ఒక లోడైనా అయిందా?
ఏమో అవలేదు.
అవ్వలేదా? ఇంతమంది ఉన్నారు మరి
ఇంతమంది ఉన్నారు, నిలబడి చూసుకొని ఉన్నారు వారు.
పని చేయట్లేదు. అయితే చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు.
పని చేయట్లేదు, చెప్పినా వినట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
వాళ్ళు పని చేసినా బాగుండు, వాళ్ళు అయితే చూస్తూ అలా ఉండిపోతున్నారు.
బాబా కుడుముల వారు రావాలా? అచ్చే రావాలా బేగ రావాలా,
ఇదే ఈ వీళ్ళందరికీ ప్రెసిడెంట్ అయితేనే ఈరోజు పని చేయించడానికి. పిలు పిలు తొందరగా పిలు.
రావాలి రావాలా బేగ రావాలా.
అరే బాబు లెండ్రా, కొద్ది పెద్ద పెద్ద
ఇంతమంది ఉన్నారు, ఇప్పటికే లోడు కూడా అవ్వలేదు.
సిగ్గులేదా మీకు?
ఇది లేదా పది లోడ్లు చేయాలి. ఇంతమంది పది లోడ్లు ఎనభై మంది ఉన్నాం. రావాలి, రోడ్డు నిలబడి ఉండకూడదు, రావాలి.
వారు
నేనే ఈరోజు ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను
ఇదో ఇతనే ప్రెసిడెంట్ ఈ యూత్ అందరికి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇతనే ప్రెసిడెంట్.
అందరికి. రావాలి రావాలి రావాలి
కానీ అతని మాట వినట్లేదు అసలు.
పని చేపిస్తున్నారు.
ఈ కాఫీ ఓనర్ వచ్చేసి మా వాళ్ళకి అందరికి తిట్టేస్తున్నాడు, దొర్లించకండ్రా బాబు, కాఫీ మొక్కలు పాడైపోతాయని అంటున్నారు.
బాబు, కాపు మొక్కలు పాడైపోతాయి, చాలా జాగ్రత్త నడపాలి.
కాపు ముక్కలు పాడైపోతే గోతు ముక్కలు వేసుకో.
ఏ ఒక్క మొక్క పాడు చేయకూడదు.
ఏరా కాపీ అంటే అంత ఇంపార్టెంట్ అనుకుంటున్నావా? నీకు రాయి ఇంపార్టెంటా, కాపీ ఇంపార్టెంటా?
Coffee important.
Coffee important.
copy ఎందుకు?
ఎందుకు కాఫీ తాగడానికి?
కాఫీ మొక్క కాఫీ మొక్క పాడైదనుకో నీకు స్టేషన్లో పెట్టేస్తాడు.
రాయి పాడైంది అనుకో నీకు పాకిస్తాన్లో పెట్టేస్తాను చూసుకో.
లేదు బాబు లేదు
ఏరా వీడియోను
రెండు బాబు లెండు లెండు బాబు లెండు. ఏదో ఇలాంటి వాళ్ళు కూర్చో. ఓ జాగ్రత్త జాగ్రత్త బాబు.
మెల్లగా మెల్ల మెల్లగా.
బాబు, అందరు వచ్చేయాలా? ఏ పక్క దగ్గర రాయలు ఉన్నాయి, అందరు వచ్చేయాలా?
కింద రోడ్డు కింద ఉన్నాయి కూడా తీసే తీసేయండి అమ్మా రాయలు.
రోడ్డు కింద ఉన్నాయి, పక్కన ఉన్నాయి, మొత్తం తీసేయాలా?
ఏ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కుటుంబంలో వాళ్ళు ఆ రోడ్డు పక్కన ఉన్నాయి మొత్తం తీసేయాలా.
ఒక కుడుములో రాలారా నా ఉత్కల్ తాగేది రాలారా.
జాగ్రత్త చూసుకోండి, కాపు మొక్క పాడవకూడదు.
సబాస్ బేటా, సబాస్ సబాస్. అందరికీ నమస్కారం అండి. బల్పం పంచాయతీ.